टेन सेकंड्स हो गए अभी।
అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న ఎక్కడ ఉన్నావు ఏంది అనుకుంటారా? మన ఖమ్మంలో ఉన్నాం, ఇంకా సూర్యాపేటకి వెళ్ళే. ఎక్కడున్న టైం టైం వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. యాక్చువల్లీ మార్నింగ్ నుంచి రెండు వీడియోలు పెట్టినాం, లైవ్లో రాలే, లైవ్లోకి అయితే వస్తూనే ఉంటాం. బట్ వీడియో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి Maruti eight hundred A C model two thousand four, two thousand twenty five జనవరి వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, sorry manual steering, manual window, A C chilled ఉంది. ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ ఫిఫ్టీ థౌసండ్ చెప్పారు, మనం forty two thousand five hundred పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. నలభై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. మారుతి ఎయిట్ హండ్రెడ్ ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident. Car అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ పెట్టండి. ఓనర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. ఇంకా నేను సూర్యాపేట బయలుదేరుతా. సూర్యాపేటకి వెళ్ళినాక మళ్ళీ వీడియోస్ అప్లోడింగ్ అవుతుంటాయి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ ఏమన్నా అయితే రైట్ అన్న. Maruti eight hundred A C model two thousand four petrol version. ఈ కార్ని మనకు వరంగల్ నుండి పెట్టారన్న. Manual steering, manual window, A C chilled ఉంది. Total company paint, hundred percent non accident car. ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ గుడ్ వర్కింగ్ ఉంది అంటున్నారు. ఓకేనా? Two thousand four two thousand twenty five జనవరి వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా త్రీ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ అయితే ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. కంపెనీ సీటింగ్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ యాభై అన్నారు, నలభై ఐదు అన్నారు. మనమైతే నలభై రెండు వేల ఐదు వందలు పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. నలభై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. మారుతి ఎయిట్ హండ్రెడ్ ఏసీ చిల్డ్ ఉంది, ఐదుకి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి, ఏసీ. ఓకేనా? కార్ అయితే ఇది నలభై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంజన్ కూడా గుడ్ కండిషన్ ఉంది అంటున్నారు. ఓకేనా? Maruti eight hundred A C, A C chilled ఉంది. ఐదుకి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. ఇంకా త్రీ మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good morning, good morning, good morning.
వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. ఓకేనా? ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Good morning, good morning, good morning.